Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Akhanda తర్వాత నందమూరి బాలకృష్ణ బోయపాటి సీనుతో కలిసి అఖండ సీక్వెల్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ అంచనాలు ఒక రేంజ్లో పెంచేసింది. బాలయ్య ఊచకోతకు సోషల్ మీడియా షేక్ అయిపోయింది. మరోసారి థియేటర్లో అఖండ తాండవం మామూలుగా ఉండదని టీజర్తో చెప్పేశారు. దీంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో మేకర్స్ ఓటీటీ డీల్ క్లోజ్ చేసే పనిలో నిమగ్నమైనట్లు తెలుస్తుంది. ఈ సినిమాకు ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనబరుస్తుంది. అయితే నిర్మాతలు మాత్రం ఏకంగా ఎనభై కోట్ల రూపాయలు కోట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అఖండ భారీ విజయం సాధించడం, అందుకు తగ్గట్టే ఈ సినిమా మీద ఉన్న హైప్ హైప్తో భారీ బడ్జెట్ పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎనభై కోట్లకు తగ్గితే సినిమా ఇచ్చే ప్రసక్తి లేదని తేల్చి చెప్పినట్లుగా సమాచారం. మరి ఈ డీల్ కుదురుతుందో లేదో చూడాలి. ఇక బోయపాటి సీను అంతకు మించే అనేలా తెరకెక్కిస్తున్న ఈ సినిమా షూటింగ్ జెట్ స్పీడ్లో జరుగుతుంది. రీసెంట్గా జార్జియాలో షెడ్యూల్ కంప్లీట్ చేశారు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఇక నుంచి పాన్ ఇండియా లెవెల్లో జాగ్రత్తగా ప్రమోషన్స్ చేయాలని టీం భావిస్తుంది. ముఖ్యంగా నార్త్ బెల్ట్పై గట్టిగా ఫోకస్ చేశారు. ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా బాలకృష్ణకు విలన్ పాత్రలో ఆది పినిశెట్టి కనిపించబోతున్నాడు. మరి Akhanda two ఎలా ఉండబోతుందో చూడాలి. మరి ఈసారి బాక్స్ ఆఫీస్ అంతా బద్దలవ్వాల్సిందే. Thank you.